శంఖ చక్ర గదాధారిణి అయిన మహాలక్ష్మీదేవి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి లాంటి అష్టైశ్వర్య ప్రదాయిని, జగన్మంగళదాయిని. అష్టైశ్వర్యాలు కలుగజేసే రూపం వరలక్ష్మిగా ఆరాధనీయం. కొలిచిన వారికి కొంగు బంగారమే వరాలనిచ్చే జగజ్జనని వరలక్ష్మి. అన్ని లక్ష్మీ పూజల కన్నా వరలక్ష్మీ పూజ ఉన్నతమైనదని శాస్త్ర ప్రవచనం. వైకుంఠనాథుని జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి నాడు శ్రావణ మాసంలో వరలక్ష్మిని ఆరాధిస్తే విశేష ఫలమని భావన. ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సంతోషాదులు లక్ష్మీదేవిని అత్యంత ప్రియమైన శుక్రవారం నాడు పూజిస్తే కలుగుతాయని శ్రీ సూక్తం చెబుతోంది. వరలక్ష్మిని షోడశోపచార పూజలతో సేవిస్తే అష్టైశ్వర్యాలు, ఐదవతనం, సత్సంతానం, సంతానాభివృద్ధి కలకాలం ఉండగలవని శాస్త్రవచనాలు. కంటోన్మెంట్లో ప్రముఖ వేద పండితులు వెంకట రామానుజాచార్యుల ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ వ్రతం నిర్వహించారు.